పైన అయితే చిక్కుడుకాయలు అయితే కోస్తున్నాము. అంతా చిక్కుడు పాది
పడిందా?
కోస్తున్నారు చూడండి, కోసాడు ఇక్కడ. అసలు ఎంత సైజులో ఉన్నాయంటే ఇది అసలు తొక్కేమో తక్కువ, తొక్కేమో తక్కువ, పప్పులు ఎక్కువ అనమాట.
గోలీకాయ గోలీకాయ
అసలు పిచ్చి కాపు ఉంది చెట్టు నిండా. మొత్తం కోస్తే ఒక పది కిలోలు అవ్వంటే
ఏం పది కిలోలు
ఎక్కువే అవుతాయా?
అసలు ఇట్లా ఇత్తనాలు అయినా కొయ్యాలి. ఆడ తొక్కలు తొక్కలు ఉన్నప్పుడే లేతవి కోసుకొని అమ్ముతారు.
అయ్యో అవి కూడా కొద్ది, అది ఇంకో కాయ ఉందాడ.
కిలో అరవై రూపాయలు చేసి అమ్ముతారు ఆడ పిచ్చిన. ఏది తొక్కలున్న కాయలు.
అసలు పిచ్చి కాయలు చెట్టు నిండా. కొమ్మ కదిలిస్తే చాలు.
ఇది చూడు, ఇది చూడు,
ఇదిగో ఇదిగో ఇట్రా, ఇదిగో ఇట్లా కొమ్మ లేపవే ఆకుల మధ్యలో. ఇదిగో ఇదిగో ఇటు చూడు ఒకసారి. ఇదిగో
ఇదిగో ఇట్లా ఉన్నాయి.
నువ్వు నాకు చెబుతున్నావు అంటే
నువ్వు అరే నువ్వు లేత కోసేస్తున్నావు కొన్ని, అంటే కాయలు లావుగా ఉన్నా సరే ఇత్తనాలు అవి కూడా కొయ్యొద్దు, తెల్లగా ఉన్నాయి కొయ్యాలి.
కాదు, ఒకసారి కొమ్మలు పక్క నువ్వు.
నేను బాగా ముదిరినయే కోస్తున్నా, విత్తనాలు అయినా కదా.
ఆహా బాగా ముదిరిపోయినా చెట్టుకు ముదిరిపోతా, ఎండిపోద్ది. ఇక పట్టుకో.
చూడు పిచ్చిది అయిపోయింది అసలు, పక్క నుంచి కుళ్ళుకుంటూ వెళ్ళిపోతుంది.
ఇక్కడ పడింది ఒక కాయ మంచిది. ఓకే, కాయలన్నీ కోసినాక మళ్ళీ మీతో కలుద్దా.
అయ్యో చేట నిండిపోయింది. ఈ యొక్క నాకు తెలిసి ఈ నాలుగు కిలోలు ఉంటాయి ఇందులో.
IT
ఇందులో ఒలుస్తుంది ఏడే మంచిగా, అదిగో ఎండ వస్తుంది. అసలు ఎత్తు అయితే ఇదిగో ఎక్కడికి వెళ్తున్నా నువ్వు మంచికి కూర్చో. ఒలువు ఒలు
కత్తకొడుకు సీట్ అంతే. ఈలో ఆగుతావంట.
గోలీకాయ సైజులో ఉన్న ఇత్తనాలు అయితే. అదిగో గోల గోల. అదిగో అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి అయితే అమ్మ.
ఆహా పల్లీల సైజులో ఉంది ఒక్కోటి. నువ్వు వాటర్ తాగుతావా?
ఎవరు కొయ్యట్లా. అదిగో ముదిరిపోయినాయి.
వాటర్ తాగుతావా? తెచ్చే వెళ్ళి కిందకెళ్ళి.
ఎందుకు ఇట్లా కూర కోసుకుంటున్నాం వెనకండి.
ఆ కూర వరకు ఎంత ఒక అరకిలో కిలో కోస్తారేమో.
కిలోనాక ఏమన్నా పావు కిలో కూర ఎక్కువ,
ఎక్స్ట్రా అన్నీ ముదిరిపోయి అసలు పడిపోయి ఎండిపోతున్నాయి కూడా.
మాకు పావు కేజీ కూర ఎక్కువ.
కూర ఎక్కువ
ఏందమ్మా అటు తెస్తున్నా, ఎటు తెస్తున్నా ఏంది? ఎందుకు అటు తెస్తాం?
మరట్టా ఉడకబెట్టి ఫ్రై చేయటం
మామూలుగా ఎందుకు ఇదిగో ఇట్లా మజ్జిగ కోసేస్తే సరిపోయింది, కాయ పని బాగుంటుంది.
వద్దు, పప్పు లోపలికి వెళ్ళాలి అన్నీ.
చేతులు కడుక్కోయా.
బాక్స్ పెట్టేస్తున్నా.
ఏమో అచ్చంగా చిక్కగా ఎత్తున్నారు అనమాట. అదిగోండి ఇలాగ వలిసి ఫ్రై చేసాము.
నేనే వలిసి ఇచ్చిన పొద్దున అన్నీ.
ఓరు నాయనో, సరే కోసి వలిసి ఇచ్చాడు అనమాట. అదిగోండి ఆ చెట్టువి.
చెట్టు చూపించాగా,
ఇది సాంబార్,
కలుపు.
అది అప్పడాలు. తాతయ్య కర్ర తీసుకొని రెడీగా ఉంది ఉతకటానికి.
ఎవరు అమ్మో, ఎవరు కొడతా?
జరగా
సాంబార్ పోయినా ఫస్ట్ ఈ ఫ్రై కదా తింటావా?
సాంబార్ ఈ ఫ్రైతో నంచుకోవడానికి అంతే.
పప్పు ఎత్తుకొచ్చావు వేసావుగా.
పప్పు
ఇదిగో మా గిన్నె పోసి మా చారు
ఎవరికి
అబ్బాయి.
తిని.
ఇచ్చమ్మా? ఇదే నాటు కోడిగుడ్డు,
ఆహా, నాటు కోడి గుడ్లు
అసలు ఒరిజినల్.
ఫ్రెష్గా. ఇదిగో అదిగో
ఇప్పుడే
ఉందా కోడి?
అదిగో అది ఆ కోడి పెట్టింది.
అయ్యో
నిజంగానే నాటు కోడి కొద్దిగా రంగులో వేరే రంగులో ఉన్నాయి.
బ్రౌన్ కలర్లో ఉండిద్ది లైట్.
అదిగో డోర్ రంగులో ఉంది కొద్దిగా.
అట్ట కాదు చూపిస్తా ఇటు.
చూపి. ఏ గుడ్లు ఎక్కడ పెట్టారు?
ఇప్పుడు ఆడ ఉన్నాయంట వాములో, ఆడ వాములో ఉన్నాయంట. రెండు ఎత్తుతారు కోడిగుడ్లు.
ఏది ఇప్పుడు ఏడు గుడ్డు చూపిస్తానంటే మళ్ళీ అందులో పెట్టినావు.
ఇప్పుడు దీని ఇందులో చూపించకూడదు, తర్వాత చూపిస్తారా?
సరే పద, అన్ని బాగా నొక్కిద్ది మళ్ళా.
ఎవరు చదువుతున్నావు? ఏడికి వెళ్తున్నావు? బాయ్ చదువుతున్నావు?
ఏది ఆ కోడి? ఇది గుడ్డు పెట్టిన కోడి అది.
గుడ్డు పెట్టు కూడా. అయ్యో
ఇది ఇది గుడ్డు పెట్టింది. ఇప్పుడు ఇంకో కోడి ఏడ గడ్డి చోటున పెట్టింది.
కోడుందా?
ఇటు సందున ఏడ పొదుగుతుందా?
ఏడుండిద్ది అసలు అది?
ఇక్కడ పెట్టింది, ఇక్కడ ఉంది కావరం. మరి
ఇదిగో ఇటు సందులో పడుతుంది కోడి. పైన ఎట్ట పెట్టిద్ది?
ఇటు పట్టుకో, దీన్ని పట్టుకో చెప్తా.
పైకి ఎక్కుతాయి కోళ్ళు.
ఆ సందులోనా?
పట్టుకో, నేను ఎక్కుతా.
అబ్బో, కింద దించవాయ్, నేను వీడియో ఎట్ట తీయాలి?
ఎటు నుంచి ఎక్కా నువ్వు?
అదిగో ఆ గడ్డి వామ సందులో పెట్టినాయంట కోడి గుడ్లు.
ఏ అది అది పడితే అది నోట్లో పెట్టుకో.
ఏం పెట్టుకోదు, వెళ్ళు వచ్చేస్తుంది.
ఏ ఇటు వచ్చి కాకి ఇటు వచ్చి పద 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 పద. ఇది తడిక. ఇదేంది అరటి ఆకులు ఎండిన ఆకు అంటారు చూడు, అవి అరిటాకులతో తడిక. పద అరిసేవలే పద. ఆహా, ఇట్లా పట్టుకోవాలా? అయ్యా ఇప్పుడు వెళ్దాం మనం కూడా. ఒరే ఏ ఉన్నాయా చూడండి, గోడ ఎక్కేసింది అసలు.
ఆగసలు కదిలితే ఉన్నాయో లేవో చూడొచ్చు.
ఇజ్జుడు ఎన్ని గదిలేకూడదు. పెంట కుప్ప ఈడేమన్నా పెట్టిందేమో సందులో చూసారా?
ఎక్కే ఎట్ట దిగే
ఇంకా రా చూద్దాం.
ఇది తీసుకో, ఇది తీసుకో.
ఏంటిది?
నేను ఎక్కద్దా పైకి?
దీని మీదకి ఎక్కయ్యా.
ఎక్కువ ఇగో దీని మీద. ఓకేనండి, నేను గుడ్లు ఎత్తుకుతా.
అంత చిన్న సందుల్లో కోడి ఎట్ట దూరిద్ది?
ఇదిగోనే సంధి, చిన్న సంధి ఏంది? సరే పెడతా, చెప్పులు వేసుకుంది.
దొరకలేవే ఈ గెడ్లో ఏడ పడతాయి కోళ్ళు, ఆడ పెడతానికి
లేవు.
వచ్చాయి. కోడి గుడ్లేమో పాములు దొరుకుతాయి మళ్ళీ అందులో అప్పుడప్పుడు. దిగు, నువ్వు దిగు. మనం కూడా వచ్చేలో హైదరాబాద్. మాయ్ ఇదేమందపా?
గడ్డి తింటుంది గడ్డి. ఇదేంటి
దా కత్తెరా. విజ్జుడు ఎడ చూస్తుంది
తెపాలు కడిగే వండారా? పెట్టా పడదాన్ని కొద్దిగా
వద్దులే.
అదే ఏంటిది అది?
జొన్న జొన్నలో సజ్జలు.
జొన్నలే చూపించు అటు.
ఆహా, నీ నీళ్ళు కలుపుతారా ఆంతిన పెట్టేయడమేనా?
ఆగు,
నీళ్ళు నీళ్ళు కలిపి నీళ్ళు
నీళ్ళు కలపాలా?
ఇదిగో
వేస్తాక అయినాక వేస్తే
ఇదిగో ఇది జొన్న అన్నం గేదెలకి మడ్డి కూడా అంటాం కదా.
ఓకే, ఇప్పుడే నీళ్ళు కలిపి పెడతాడా?
ఒట్టిగా పెడతాడు రా చూద్దు. రా కొడుకు, అదిగో దాని ఎదురు పెడితే అది తిరుగుతుంది,
ఓ షేట్,
లవలవలు అడిచింది.
తే
అది పెడితే ఎక్కువ పాలు ఇచ్చింది గేదె.
లఫ లఫలాడిస్తామంట.
అసలు ఏం మిగల్చకుండా నాకేసింది చూడు బొచ్చు కూడా.
ఆ చివరి దేనికి పుట్టింది?
ఆ చిన్నది దూడ
చిన్నది లోకల్ గేద,
గేదె. అదే దేనికి పుట్టింది అంటున్నా చివరిది.
లోకల్ గేద అమ్ముకున్నాడు.
ఆహా, అంటే నెక్స్ట్ దాన్ని రెడీ చేస్తున్నాడా?
అంతే.
ఆ. దీనికేమో అబ్బాయి పుట్టింది మధ్యలో దానికి.
ఇప్పుడు అదే పాలు ఇచ్చేది.
ఆ. దీనికి అమ్మాయి.
చో.
ఇప్పుడు దాన్ని తింటానికి ఆ కోళ్ళు కూడా. నాకు కూడా కొద్ది కొంచెమే,
అరే నాకు కొద్దిగా ఈరా, నాకు కొద్దిగా అంటుంది అది బరి నచ్చి.
నాకే కొద్దిగా పెడతాడు రా, నీకేంది కొద్దిగా ఇచ్చేది దీంట్లో. లవలవలు ఆడేస్తా నేను. బాగుంది, ఏ బాగుంది బాగుంది డాడీ.
ఏంట్రే నీయమ్మ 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 నీయమ్మ.
శుభ్రంగా లవలవలాడిచ్చింది.
శబాస్, వెరీ గుడ్.